గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ధనిష్ఠ నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఈ ధనిష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ గుణగణాలు ఏమిటి, వీళ్ళ లక్షణాలు ఏమిటి, వీళ్ళ ఆలోచనలు ఏమిటి, వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, lucky నెంబర్స్ ఏమిటి, ఇలాంటి అనేక రకాల విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే డేట్ ఆఫ్ బర్త్ గుర్తుండి, జాతకం గుర్తుండి, నక్షత్రం గుర్తున్న వాళ్ళు ధనిష్ఠ నక్షత్రాన్ని చూసుకోండి. ఎవరికైతే అవన్నీ గుర్తులేవో వాళ్ళందరూ కూడా పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం గా, గి, గు, గే ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా ధనిష్ఠ నక్షత్రం అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ నక్షత్రాన్ని చూసుకోండి. అయితే మీకు నక్షత్రానికి అధిపతి ఎవడయ్యా అన్నట్లయితే కనుక కుజుడు అవుతాడు. ఈ కారణంగా మీ జీవితం ఎలా ఉంటుందంటే కనుక, మీ శరీర తత్వం ఎలా ఉంటుంది అంటే కనుక అందంగా ఉంటారు, కానీ మరీ పొడుగు కాకుండా మరీ పొట్టి కాకుండా సామాన్యమైనటువంటి శరీరతత్వం కలిగి ఉంటారు. గుండ్రపు మొహము, చక్కని కళ్ళు, చక్కని ముక్కు, చూడడానికి ఆకట్టుకునేటటువంటి చక్కని మొహం, తీరువ అన్నీ బాగుంటాయి. అయితే సహజ సిద్ధంగా మీలో ఒక కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి ఏమిటంటే కనుక ధర్మము అంటే కనుక ధర్మంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి అనేటటువంటి తత్వం ఎక్కువ ఉంటుంది. రెండోది క్రూరత్వము అంటే కనుక ఏ విషయంలోనైనా సరే క్రూరంగా ఆలోచించడం. అంటే మీరు అవతలవాడు ధర్మంగా లేడా, తప్పు చేశాడా, శిక్షించడానికి కూడా వెనకాడరు అనమాట. అంటే ధర్మము ఉంటుంది, క్రూరత్వం ఉంటుంది. వాటితో పాటు శౌర్యము అంటే కనుక ఏ దేనికి భయపడరు. శౌర్యంగా అంటే నేనున్నాను అని ముందడుగు వేస్తారు. ఆ రకంగా ఏమిటంటే కనుక బ్రహ్మాండమైనటువంటి ధైర్య సాహసోపేతమైన గుణాలు బాగా ఉంటాయి. ఇవన్నీ మీలో సహజ సిద్ధంగా ఉండే లక్షణాలు. అయితే చేసే పని మాత్రం చాలా శ్రద్ధగా, పద్ధతిగా, నిబద్ధతగా చేయాలనుకున్న పని ఏదైనా సరే అది పూర్తయ్యేదాకా వదలకుండా, పట్టు వదలకుండా చాలా గొప్పగా విశేషంగా చేస్తారు. అది మీలో ఉండేటటువంటి గొప్పతనం. అయితే ఏ పనినైనా సరే ఏదో తృణప్రాయంగా చేయరు. చక్కని తెలివితేటలు ఉంటాయి మీకు. ఆ తెలివితేటల వల్ల చేసే పనిని చాలా జాగ్రత్తగా చేస్తారు, తెలివిగా ఆలోచిస్తారు, జాగ్రత్తగా ఆలోచిస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు, చక్కని పెట్టుబడులు పెడతారు. డబ్బుల విషయంలో ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. మనుషుల విషయంలో కూడా ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. చేసే పని విషయంలో ఎప్పుడూ జాగ్రత్తగానే ఉంటారు. కంగారుగా పనులు చేసేయడాలు, తొట్టుపాటుతనాలు లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి చాలా ఎక్కువ అవకాశం ఇవ్వరు. అయితే సాధారణంగా మీరు చక్కని జ్ఞానవంతులు అని చెప్పచ్చు. విజ్ఞానం బాగుంటుంది, తెలివితేటలు బాగుంటాయి, ప్రపంచ జ్ఞానం తెలుస్తుంది, ప్రతి విషయాన్ని కూడా బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఏదైనా పుస్తకాలు చదివినా ఏదైనా చూసినా బాగా నేర్చుకోగలుగుతారు. అనేక రకాల స్కిల్స్ అంటే ఒకటి కాకుండా అనేక రకాల పనులు చేయగలుగుతారు. ఎక్కడేదైనా ఒక పని చూస్తే అది మీరు మళ్ళీ చేసేయగలుగుతారు, నేర్చుకోగలుగుతారు సులువుగా. కంప్యూటర్ విద్యలో ప్రావీణ్యత వస్తుంది. అలాగే టెక్నాలజీ పట్ల మంచి అవగాహన ఉంటుంది. చేతి పనులు కానీ వృత్తి పనులు కానీ బ్రహ్మాండంగా రాణిస్తాయి మీకు. అయితే చేసే పనిని మనసా వాచ కర్మణ ప్రేమించి చేస్తారు. అంటే ఏదో బలవంతంగా కానీ, తప్పదురా అన్నట్టుగా కానీ, ఇంక ఇంక నీ పని చెయ్యకపోతే కుదరదు అన్నట్టుగా కానీ కాకుండా చేసే పనిని బా ఇది ఈ పని చేద్దాం, ఎలాగైనా చేద్దాం అని ఎంజాయ్ చేస్తూ చేసేటటువంటి పని. దానివల్ల ఏంటంటే కనుక మీరు ఏ పని చేసినా సరే అది ఎంత కష్టమైన పని అయినా సరే మీకు పెద్దగా కష్టంగా అనిపించదు. కారణం ఏంటంటే మీరు ఆ పనిని ఇష్టపడి చేస్తారు కాబట్టి, ప్రేమించి చేస్తారు కాబట్టి. అలాగే మీలో ప్రేమ గుణం కూడా బాగా ఎక్కువ. అంటే ఎవరినైనా ఇష్టపడడం కానీ, ప్రేమించడం కానీ, ఇతరులని సంతోషపెట్టడం కానీ ఇది బాగా ఎక్కువ మీకు ఇష్టం. ఎవరిని సాధారణంగా కష్టపెట్టరు, ఇతరులు కష్టపడితే చూడలేరు. అలాగే మీరు కూడా అవసరమైతే మీరు కష్టపడతారు కానీ కుటుంబ సభ్యులను కానీ, లేదా మీ యొక్క పిల్లలను కానీ, లేకపోతే మీ స్నేహితులు కానీ కష్టపెట్టడానికి ఇష్టపడరు. మీ చుట్టుపక్కల ఎవరో అయినా సరే కష్టపడుతూ ఉంటే కనుక నేనున్నాను నాకు వదిలేయండి అంటారు తప్ప ఎవరో కష్టపడుతుంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చేటటువంటి తత్వం మీకు ఉండదు. పెద్దలంటే గౌరవం ఉంటుంది, అలాగే దేవుడంటే భక్తి ఉంటుంది, అలాగే ప్రతి పని యందు కూడా విశ్వాసం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మత విశ్వాసం బాగా ఎక్కువ మీకు. ఏదైనా ఒక మతాన్ని నమ్మితే ఆ మతం యొక్క వ్యవహారాలని బాగా ఎక్కువగా మీరు వాటిని ఫాలో అవుతారని చెప్పచ్చు. అంచేత మతపరమైన విషయాలు కానీ, మతపరంగా మతాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం కానీ, లేదా మత ప్ర ఈ యొక్క ప్రచారాలు కానీ, ఇలాంటి విషయాల్లో బాగా ముందడుగు వేసే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి మీకు. అయితే ప్రతిదానికి కూడా స్వయం కృషి, అంటే ఏదో తల్లిదండ్రులు సంపాదించారు, ఎవరో ఏదో ఇచ్చారు అన్నట్టుగా కాకుండా మీ అంతట మీరు స్వయం కృషిగా ఎదగడానికి ప్రయత్నం చేస్తారు. మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రయత్నం చేస్తారు. మీ డబ్బు మీరు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ ఖర్చును మీరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీనివల్ల స్వయంకృతంగానే ఎదుగుతారే తప్ప ఎవరో ఊతమిస్తేనో ఎవరో ఉంటేనో తప్ప మీరు ఎదగలేని పరిస్థితి మీకు ఉండదు. అయితే మీ జీవితంలో చాలాసార్లు మోత మోసపోతారు, నష్టపోతారు, నమ్మక ద్రోహాలకి గురవుతారు. కొంతమంది కక్ష కారణ్యాలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు మీ విషయంలో. కాకపోతే ఎవరు ఎంత ప్రయత్నం చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ప్రతి వ్యక్తికి ప్రతి విషయంలోనూ ప్రతీకారం తీర్చుకుంటారు. ప్రతీకార లక్షణం ఉంటుంది మీకు. అంటే కనుక ఎవడైనా ఏదైనా కనుక మిమ్మల్ని మీకు హానికి తలబెడితే, మిమ్మల్ని పాడు చేద్దామని చూస్తే, నష్టపరిస్తే తిరిగి మళ్ళా ఖచ్చితంగా అవతల వాడిని నష్టపరిచేదాకా మీరు ఊరుకోరు. ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటారు. ఆ ప్రతీకార ధోరణి, కక్ష సాధింపు చాలా ఎక్కువగా ఉంటాయి మీకు. అయితే పంతం పడితే మాత్రం పంతాన్ని వదలరు. ఆ ఆ సమయంలో మీరు ఏమి నష్టపోయినా సరే ఆ సమయంలో పంతం నగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే చిన్నతనం నుంచి కూడా మీకు చదువు బాగా వస్తుంది, చదువులో బాగా రాణింపు ఉంటుంది, చదువు వల్ల ప్రయోజనాలు ఉంటాయి, చదువు వల్ల ఉద్యోగాలు వస్తాయి, విదేశాలు వెళ్ళగలుగుతారు. చదువు వల్ల జీవితంలో ఎన్నో మార్పులు మీకు రాబోతాయి. చదువు వల్ల ఎన్నో రకాల వ్యాపారాలు సక్సెస్ అవ్వబోతారు. చదువు వల్ల ఎన్నో రకాల ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టగలుగుతారు. అంటే మీరు చదివేటటువంటి చదువు మాత్రం మీకు జీవితంలో ఎక్కువగా ఉపయోగపడుతుంది అని చెప్పచ్చు.
అయితే చాలాసార్లు మాత్రం జీవితంలో నష్టపోతారు ధనం. ఎన్నోసార్లు ఎవరికైనా ఇచ్చో, ఎందులోనైనా పెట్టో, తప్పుడు పెట్టుబడులు పెట్టో, లేదా ఏదో కొత్త వ్యాపారాలు చేసో, రిస్కులు చేసో, స్వయంకృత అపరాధాల వల్ల షే బెట్టింగుల్లో పెట్టో, షేరుల్లో పెట్టో, రకరకాల కారణాల చేత చాలాసార్లు డబ్బులు నష్టపోతారు. మీరు నష్టపోయి మళ్ళా తిరిగి సంపాదించడం చాలా కష్టమవుతూ ఉంటుంది, కానీ తిరిగి సంపాదిస్తారు. ఇది మీ జీవితంలో ఉండేటటువంటి పెద్ద చికాకు. చాలాసార్లు మీరు డబ్బుల విషయంలో అంటే నమ్మకంగా చేసేటటువంటి కొన్ని పనులు మీకు ఏదో రకంగా తిరిగి దెబ్బతింటాయి. అయితే మీరు సాధారణంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనిచేయవు, షేర్లు ట్రేడింగ్లు పనిచేయవు, అప్పులు ఇవ్వడం పనిచేయదు. అలాగే వ్యసనాల జోలికి ఎట్టి పరిస్థితుల్లో మీరు వెళ్ళకూడదు. జోద ప్రక్రియలు కానీ ఇవన్నీ కూడా మీకు లాభించవు. ఎప్పటికైనా సరే కొంతకాలం మొట్టమొదట్లో లాభించినట్టు అనిపించినా చివరికి ఒకేసారిగా అవన్నీ కూడా పోయే అవకాశాలు, నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంటాయి మీకు. అయితే సంఘము యందు, సంఘంలోనే ఎక్కువగా కలుస్తారంటే ఎక్కువగా మనుషులతో ఎక్కువగా ఉంటారు, మనుషులతో ఎక్కువగా వ్యవహరిస్తారు, ఇతరులతోటి సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటారు. మీ వృత్తిపరంగా కానీ, వ్యవహారపరంగా కానీ, వ్యవసాయపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఇతరులతో అవకాశం ఉండే, అంటే ఇతరులతోటి ఏదో రకమైన పని ఉండేటటువంటి పనులు మీకు ఉంటాయి. అంటే ఎవడో ఒకటి సపోర్టో, మీ వల్ల వాడికో వాడి వల్ల మీకు లాభమో లబ్ధో ఉంటాయి అన్నమాట. కాబట్టి సంఘానికి సంబంధించినటువంటి పనుల యందు మీరు ఎక్కువగా డబ్బు సంపాదిస్తారు. అంటే పది మందితో కలిపి డబ్బులు సంపాదించుకోవడం, పది మందితో తిరుగుతూ డబ్బులు సంపాదించుకోవడం, అలాగే సంఘంలో వ్యవహారం నడపడం, ఇవి ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. అలాగే సంఘ సంస్కరణ పనులు అంటే ఎవరికైనా సరే ఉపయోగపడడం కానీ, లేదా మనం ఉండేటటువంటి పుట్టినటువంటి జాతికి కానీ, మతానికి కానీ, లేకపోతే ధర్మానికి కానీ దానికి సంబంధించిన రిలేటెడ్గా చేసేటటువంటి పనుల్లో మీరు బాగా రాణిస్తారని చెప్పొచ్చు. అయితే సాధారణంగా మీరు ఏ పని చేసినా సరే ఆలోచించకుండా ఏ పని చేయరు. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి స్టెప్ వేస్తారు. కాబట్టి సాధారణంగా ఎక్కువసార్లు నష్టపోరు, కానీ నష్టపోతే దారుణంగా నష్టపోతారు. అయితే సాధారణంగా మీరు ఏ పనిని కూడా గుడ్డిగా చేయడం కానీ, వెరిఫికేషన్ చేయకుండా చేయడం కానీ, సెర్చ్ చేయకుండా చేయడం కానీ, ఏదో తొందరపాటు చేయడం కానీ, ఎవడో ఏదో చెప్పాడని కానీ మూర్ఖత్వంగా చేయడం కానీ ఉండవు. ఒకటికి పదిసార్లు మీ తెలివితేటలతో మీరు ఆలోచించుకునే ఏ పనినైనా సరే చేస్తారు. కాబట్టి సాధారణంగా మీరు అన్ని రకాల పనులు ఎక్కువ సక్సెస్ అవుతారు. అయితే సాధారణంగా ఎవరిని నమ్మరు, సులువుగా ఎవరిని నమ్మరు. చాలా కష్టంగాను లేదా అతి బాగా ఎక్కువ క్లోజ్ అయితేను తప్ప సాధారణంగా ఎవరిని నమ్మరు. కానీ ప్రతి ఒక్కరిని నమ్మినట్టుగా నటిస్తారు. మీరు అవతల వాళ్ళ మాట వింటున్నట్టుగాను నమ్మినట్టుగాను నటిస్తారు, కానీ ఎవరి మాట వినరు, మీరు అనుకున్నదే చేస్తారు ఫైనల్గా. అయితే మీకు చాలా తక్కువ మంది స్నేహితులు ఉంటారు, నిజమైన స్నేహితులు. మిగతా వాళ్ళంతా కూడా ఏంటంటే సమయానికి అవసరానికి వాడుకునేవాళ్ళు, లేదా అవసరానికి వ్యవహారం నడిపేవాళ్ళు. మీరు కనిపించారు కాబట్టి సరదాగా మాట్లాడేవారు, కనిపించారు కాబట్టి ఏదో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు తప్ప నిజమైన స్నేహితులు మీకు చాలా అరుదుగాను తక్కువగాను ఉంటారు, లేదా అసలు ఉండకుండా ఉంటారని కూడా చెప్పచ్చు. సాధారణంగా మీరు కూడా ఏమంటారంటే ఎవరిని అంత ఈజీగా నమ్మడానికి ప్రయత్నం చేయరు. మీరు కూడా అవతల వాళ్ళతోటి తామరాకు మీద నీటి బొట్టు వల్లే వ్యవహరిస్తారంటే ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండే ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. మీకు నిర్మలమైన మనస్సు, లోపల ఎటువంటి కల్మషాలు కానీ, కోపం కానీ, అహంకారం కానీ ఇవే ఉండవు.
ఆ సమయానికి ఏదైనా అనిపి అనాలనిపిస్తే, తిట్టాలనిపిస్తే తిట్టేయడం, మాట వదలాలనిపిస్తే మాట వదిలేయడం తప్ప దేన్నో మనసులో పెట్టుకుని వ్యవహరించడం, దేన్నో మనసులో పెట్టుకుని అవతల వాడి మీద కక్ష తీర్చుకోవడం, ఇదేన్నో మనసులో పెట్టుకుని జీవితాన్ని నడపడం ఉండదు. నిర్మలమైన మనస్సు ఏదైనా ఉంటే స్వచ్ఛంగా మాట్లాడతారు. ఇష్టం ఉన్నా అలాగే మాట్లాడతారు, లేదా ఇష్టం లేకపోయినా అలాగే మాట్లాడతారు, కష్టమైనా అలాగే మాట్లాడతారు. దానివల్ల మీకు మీరు చాలామందికి నచ్చరు అని చెప్పచ్చు. ఎందుకంటే యథార్థవాది లోక విరోధి అని, యథార్థం మాట్లాడేవాడు లోకానికి నచ్చడు. కాబట్టి మీరు ఏమిటంటే కనుక యథార్థంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. అది మీ జీవితంలో ఏదో రకమైన సమస్యని ఎప్పుడోకప్పుడు ఎంతోమందిని దూరం చేయడానికి, ఇబ్బందులు గురి చేయడానికి, లేదా మీ మీద అపార్థం చేసుకోవడానికి కారణం అవుతుంటుంది. అయితే సాధారణంగా మీకు ధనం ముఖ్యమా, ఆత్మగౌరవం ముఖ్యమా, అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ముఖ్యమా అంటే కనుక సెల్ఫ్ కాన్ఫిడెన్సే ముఖ్యం, ఆత్మగౌరవమే ముఖ్యం, సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్టే ముఖ్యం అనుకుంటారు. కాబట్టి డబ్బు కన్నా మీకు గౌరవానికి, కీర్తికి, ప్రతిష్టకి, ప్రతిష్టతకి, ఆత్మగౌరవానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు. ఎవరినైనా నమ్మితే నమ్మకంగా ఉంటారు, అలాగే వ్యవహరిస్తారు. ఎవరన్నా మిమ్మల్ని నమ్మి ఓ పని అప్పు చెప్పారనుకోండి, వాళ్ళ కోసం కష్టమైనా చేస్తారు, కొంచెం లేట్ అయినా చేస్తారు, నష్టపోయినా చేస్తారు తప్ప నాకేంటి లాభం, నాకేదో శ్రమగా ఉంది, లేకపోతే నేను చేయలేకపోతున్నాను అనుకోరు. కాబట్టి ఎవరన్నా మిమ్మల్ని నమ్మితే ఆ నమ్మకాన్ని వృధా చెయ్యరు. తద్వారా అందరిలోనూ కూడా మీరు ఒక రకమైన గౌరవాన్ని పొందగలుగుతారు. అయితే సాధారణంగా సులువుగా మీ జీవితంలో ఏదీ రాదు. మీకు జీవితంలో డబ్బు వచ్చినా, లేదా ఒక వాహనం వచ్చినా, ఒక గృహం వచ్చినా, ఒక సంతానం వచ్చినా, భార్య వచ్చినా ఏది కూడా మీకు ఈజీగా రాదు. కాబట్టి చాలా ఒకటికి పదిసార్లు ట్రై చేయాలి. ల్యాగ్ చాలా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆలస్యంగానే మీరు అన్నీ దక్కించుకోగలుగుతారు. కానీ మీకు దక్కకుండా ఉండేది కూడా ఏది ఉండదు. కానీ చాలా ఆలస్యం అయిపోతుంది, కష్టపడే ప్రతిదీ దక్కించుకుంటారని చెప్పొచ్చు. అయితే ఎవరికైనా సరే ఉత్తినే సలహాలు చెప్పడం కానీ, ఉత్తినే ఏదో ఉచిత సలహాలు వ్యవహారాలు చేయడం కానీ చేయరు. అవతల వాడు అడిగితేనే మాట్లాడతారు, అడిగితేనే సలహాలు చెప్తారు. లేకపోతే నాకెందుకు, నేను ఏదో చెప్పాను అనుకో, వాడు చేశాడంటే మళ్ళీ అదేమైనా తేడా వస్తే నా మీద అంటాడు, నన్ను అంటాడు అనుకుని మీరు సాధారణంగా ఏదైనా చెప్పాలని ఉన్నా కూడా మనసులో ఉచిత సలహాలు అయితే ఇవ్వరు. అవతల వాడు రే నీ నేను చాలా ఇబ్బంది పడుతున్నాను రా, ఇది సమస్య ఉందిరా, ఏం చేయమంటావు అని అడిగితేనే సమాధానం చెప్తారు మీరు. కాబట్టి కానీ మీరు ఇచ్చే సలహాలు మాత్రం చాలా బాగుంటాయి, కరెక్ట్గా ఉంటాయి, అర్థం చేసుకునేలా ఉంటాయి. అయితే మీలో కొంచెం బద్ధకము, సోమరితనము, లేజినెస్ మాత్రం ఉంటాయని చెప్పచ్చు. కానీ మీ జీవితంలో ఉండేటటువంటి మీరు ఎంచుకున్న వృత్తులు కానీ, వ్యాపారాలు కానీ, వ్యవహారాలు కానీ వాటికి అవకాశం లేకుండా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి బద్దకించినా కూడా మళ్ళీ తిరిగి మీ పనుల యందు మీరు తొందరగానే నిమగ్నమవుతారు. అయితే మీరు ఎప్పుడు కూడా సంపన్నులుగా ఎదగడానికి, అంటే ఐశ్వర్యవంతులుగా, డబ్బున్న వాళ్ళలాగా, లేదా సంపాదన కోసం ఎదగడానికి బాగా కష్టపడతారు. గొప్పవాడి అవ్వడానికి ప్రయత్నం చేస్తారు, ధనం బాగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, అలాగే గృహాలు, వాహనాలు, వస్తువులు ఇవన్నీ కూడా పొందడానికి బాగా ఇష్టపడతారు.
అయితే మీలో చాలా రహస్యాలు మాత్రం ఉంటాయి. సాధారణంగా మీరు పైకి కనిపించే వ్యక్తి ఎవరికి అర్థం కారు. మీ లోపల అనేక రహస్యాలు ఉంటాయి. కానీ అవన్నీ కూడా సాధారణంగా నమ్మితే తప్ప ఎవరితో పంచుకోరు. ప్రతి విషయం కూడా మీలో దాచుకుంటారు తప్ప ఏదో విచ్చలవిడిగా మాట్లాడడం కానీ, లేకపోతే మీ మనసులో ఉండే రహస్యాలు ఊరికే ఎవరికి పడితే వాళ్ళు చెప్పడం కానీ చేయరని చెప్పచ్చు. అందుకనే మిమ్మల్ని సాధారణంగా ఎవరు ఈజీగా అర్థం చేసుకోరు. అయితే మీలో శాస్త్రవేత్త గుణం బాగా ఉంటుంది. అంటే ప్రతిదీ కనిపెట్టడం, నేర్చుకోవడం, ఇవన్నీ తయారు చేయడం లాంటివి. వ్యాపార లక్షణాలు ఇంకా విపరీతంగా ఉంటాయి. కాబట్టి మీరు వ్యాపారవేత్తలుగా కూడా బాగా రాణిస్తారు. మీరు ఏదైనా సరే వాదన బాగా చేయగలుగుతారు. అంటే అది మంచైనా చెడైనా సరే మీరు వాదించారు అంటే కనుక మీరన్నదే నిజం అవ్వాలి, మీరన్నదే అవతలవాడు ఒప్పుకోవాలన్నట్టుగా వాదిస్తారు. అందుకనే న్యాయవాద వృత్తిలో ఉండేటటువంటి వారు కూడా ఇందులో బాగా రాణిస్తారు. సాధారణంగా మీతో నోట్లు మీతో మాట్లాడి నగ్గడం అంత ఈజీ కాదనమాట. అంటే మీరు ఒకవేళ అది అబద్ధమైనా సరే వాదించేసి ఏదో రకంగా నగ్గించేద్దాం అనుకుంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి మీకు. అయితే తొందరగా నమ్మి మోసపోయే గుణం బాగా ఉంటుంది. కాబట్టి సాధారణంగా ఎవరినైనా వ్యవహారం చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటుండాలి మీరు. అయితే కుటుంబ బాధ్యతలు బాగా ఎక్కువ మీకు. కుటుంబం అన్నా, లేదా రెస్పెక్ట్ అన్నా, లేకపోతే పిల్లలన్నా, సంతానం అన్నా, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అన్నా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అన్నా, వీళ్ళందరితోటి కూడా రిలేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. బాధ్యతగా ఉంటారు ఫస్ట్. అంటే వాళ్ళకి నేను ఏదైనా చెయ్యాలి, వాళ్ళకి సహాయంగా ఉండాలి, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి, వాళ్ళ కోసం నేను ఏదైనా సాధించాలనేటటువంటి తపన బాగా ఉంటుంది. బాధ్యతాయుతంగా ఉంటారు తప్ప వాళ్ళ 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 కర్మ వాళ్ళే అనిపిస్తారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు, మనకి ఎందుకని వదిలేరు. అయితే కొంతమంది మాత్రం మిమ్మల్ని జీవితంలో చాలాసార్లు అవమానిస్తారు అనేక కారణాల చేత. ప్రతి అవమానాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఆ అవమానాన్ని మీ ఎదుగుదలకు ఉపయోగించుకుంటారు. అది మీలో ఉండే గొప్పతనం. అవమానించారు కదా అని చెప్పి కుళ్ళిపోయి, లేకపోతే శుష్కించిపోయి, నీరసపడిపోయి ఇలా ఉండరు. తిరిగి మళ్ళా వాళ్ళ అవమానానికి సరైన గుణపాఠం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. అది మీలో ఉండే గొప్పతనం. మీకు సోదర సోదరీమణుల వల్ల, లేదా అన్నదమ్ముల అక్క చెల్లెల వల్ల, రక్త సంబంధాల వల్ల ఏదో రకమైన సమస్యలు వస్తాయి. కానీ అవన్నీ కూడా మీరు చక్కగా చక్కదిద్దగలుగుతారు. కాలానుగుణంగా అవన్నీ కూడా మళ్ళీ సమస్య పోతాయి. అయితే మీకు వివాహం ముందర కన్నా వివాహానంతర జీవితంలో ఆనందము, సుఖము, సంతోషము, భోగము బ్రహ్మాండంగా ఉంటాయి. సంతానం వల్ల సౌఖ్యం ఉంటుంది, మంచి సంతానం ఉంటుంది, సంతానం వల్ల ఆనందం కూడా కలుగుతుంది మీకు. అయితే ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ జాగ్రత్త తీసుకోవాలి మీరు. ఎందుకంటే సాధారణంగా మీకు దీర్ఘకాలిక రోగాల ప్రభావం బాగా ఉంటుంది. ఎప్పుడు ఏదో రకమైన అస్వస్థత, చికాకులు ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మధ్య వయసు వచ్చేసరికి మీకు తొందరగా దీర్ఘకాలిక రోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. సాధారణంగా మీరు ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెడదాం అనుకుంటారు, కానీ మీరు అనుకున్నంత శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. అది పెద్ద సమస్య. వ్యాయామాలు చేద్దాం అనుకుంటారు, సమయానికి తిందాం అనుకుంటారు, కానీ మీకు ఏదో కారణం చేత కుదురుతూ ఉండదు. ఏదో పెద్ద సమస్య. అయితే చిన్నతనం నుంచి కూడా మీరు ధైర్యం కలిగి ఉంటారు. ధైర్య సాహసోపేతమైన గుణాలు. అంచేత ఏంటంటే కనుక సాధారణ చిన్నతనం నుంచి కూడా మీరు గొప్పగా స్పోర్టివ్గా వ్యవహారం చేయగలుగుతారు. మీకు ఆటల యందు బాగా ఆసక్తి కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆన్లైన్ షాపింగ్ల వల్ల కానీ, లేదా ఆన్లైన్ గేమ్స్ కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, కంప్యూటర్లు, కంప్యూటర్ పరిజ్ఞానము, అలాగే టెక్నాలజీ, వీటి మీద బాగా శ్రద్ధ ఎక్కువ ఉంటుంది మీకు.
అలాగే విద్య యందు బాగా ఆసక్తి ఉంటుంది, బాగా చదువుకోవాలని తపన ఉంటుంది, చదువుకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మీకు జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది. ఏకసంతాగ్రహం అంటారు చూసారా, ఏదైనా చూస్తే వెంటనే పట్టుకుంటారు అన్నమాట. అలాంటి లక్షణాలు మీలో చాలా ఉంటాయి. అయితే స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది మీకు. అంచేతంటే కనుక మీరు డబ్బులు ఎక్కువగా భూముల మీద పెడతారు, ఆస్తుల మీద, వాహనాల మీద, గృహాల మీద, బంగారం మీద, ఇలాంటి వాటి మీద ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఇళ్ల స్థలాలు కొనడం కానీ, పొలాలు కానీ పొలాలు కొనడం కానీ, గృహాలు ఒకటికన్నా ఎక్కువ గృహాలు ఉండడం కానీ జరుగుతాయి మీకు జీవితంలో. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా బాగా ఎక్కువ, దైవభక్తి బాగా ఎక్కువ. రాజకీయాల యందు బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల్లో మంచి అవకాశాలు మీకైతే వస్తాయి. ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. ప్రయాణాలతో వ్యవహారం చేస్తారు. ప్రయాణాలు చేసేటటువంటి వ్యాపారాలు కానీ, వృత్తి పనులు కానీ, వ్యవహారాలు కానీ నడుపుతారు ఎక్కువ. మీకు సాధారణంగా తిరగడం అంటే బాగా ఇష్టం. ఓ నాలుగు రోజులు ఇంట్లో కూర్చుంటే చికాకు వచ్చేస్తుంది మీకు. అలాంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే విదేశీయాన యోగ్యతలు ఎక్కువ మీకు. సాధారణంగా మీరు విదేశాల్లో స్థిరపడాలనుకుంటే చదువు కోసమైనా, ఉద్యోగం కోసమైనా, వ్యాపారం కోసమైనా సరే స్థిరపడగలుగుతారు. చాలా సునాయాసంగా మీరు విదేశాలు వెళ్ళగలుగుతారు. అక్కడ కూడా బాగా మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. మీరు బాగా కష్టపడడానికి ఇష్టపడతారు. శ్రమ అంటే మీకు బాగా ఇష్టం, అంతేగాని బద్ధకంగా పడుకోవడానికి ఇష్టపడరు. కష్టపడుతూ ఎదగడానికి ఇష్టపడతారు తప్ప ఏదో సునాయాసంగా ఎదిగిపోవాలనుకోరు మీరు. అయితే కొంచెం బద్ధకం మాత్రం ఉంటుందని చెప్పచ్చు, కానీ దాని ప్రభావం కన్నా మీ ఎదుగుదల బాగుంటుంది. మీ కాళ్ళ మీద మీరు నిలబడడం అంటే మీకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. అందునే తల్లిదండ్రుల ఏదో ఆ తల్లిదండ్రుల డబ్బులతో కానీ ఆస్తులతో కానీ ఎక్కువగా ఆశ పెట్టుకోరు. వాళ్ళు ఇచ్చే డబ్బు కన్నా మీరు సంపాదించడానికి అనుకుంటారు. కానీ మీకు ఏదో కారణం చేత తల్లిదండ్రుల ఆస్తి మాత్రం కలిసి వస్తుంది మీకు. అయితే కోర్టు వివాదాలు కానీ రకరకాల వివాదాలు కానీ ఉన్నట్లయితే కనుక మీరే విజయం పొందే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అయితే వివాహేతర సంబంధాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. మీకు శారీరక వ్యామోహాలు, శారీరక కోరికలు ఎక్కువగా ఉంటాయి. యుక్త వయసులోనూ లేదా చదువుకునే వయసులోనూ బాగా ఎక్కువగా వాటి యందు ఇబ్బంది పడతారు. కొన్ని రకాల తప్పులు తప్పిదాలు చేసే అవకాశాలు ఉంటాయి. మధ్య వయస్కులో కూడా దీని ప్రభావం మీకు బాగా పడుతుంది. దీనివల్ల కొంచెం కుటుంబంలో చికాకులు వచ్చే అవకాశాలు లేదా కొంచెం డిస్టర్బెన్స్, మెంటల్ డిస్టర్బెన్స్లు ఉంటాయి. కాబట్టి వివాహేతర సంబంధాల విషయాల్లోనూ వ్యామోహాల విషయాల్లో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి మీరు. అయితే అవన్నీ లేని వాళ్ళు అదృష్టవంతులని చెప్పచ్చు. అయితే ప్రేమ వ్యవహారాలు మాత్రం మీ జీవితంలో కొంచెం ప్రభావాన్ని చూపిస్తాయి. యుక్త వయసులో కొంచెం ప్రేమ వ్యవహారాలు, శారీరక కోరికలు బాగా ఉంటాయి. ఎవరికైతే వ్యసనాలు అలవాటు లేదో ఈ రాశిలో, ఈ నక్షత్రంలో ఉండేటువంటి వారు వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వ్యసనాలు కనుక అలవాటు అయితే కనుక మీ జీవితంలో చాలా పెద్ద దెబ్బలు వాటి వల్లే తింటారు మీరు. ఆర్థికంగా కావచ్చు, యాక్సిడెంట్ల పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చాలా పెద్ద పెద్ద దెబ్బలు వ్యసనాల వల్ల తినే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. కాబట్టి వ్యసనాలు అలవాటు లేకపోతే మీరు అదృష్టవంతులు. ఒకవేళ ఉంటే కనుక మానేసుకోవడమే మీకు మంచిది. ఎందుకంటే ఎక్కువ వాహన ప్రమాదాలు కూడా వ్యసనాల వల్ల ఉన్నాయి బాగా మీకు, అదొకటి సమస్య. అయితే మీకు పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా మనోధైర్యం విపరీతంగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం విపరీతంగా ఉంటుంది, చదువులో బ్రహ్మాండమైన రాణింపు ఉంటుంది, శాస్త్ర పరిజ్ఞానం ఉంటుంది, బాగా తొందరగా జీవితంలో స్థిరపడిపోవాలన్న తపన ఉంటుంది, తొందరగా ఎదిగిపోవాలన్న ఆత్రత ఉంటుంది, బాగా సంపాదిస్తారు, కష్టపడతారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వయసులో మాత్రం వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, గృహయోగ్యత, ధనయోగ్యత, వాహన యోగ్యత, విదేశీయాన యోగ్యతతో పాటుగా అద్భుతమైనటువంటి సాధన సాధిస్తారు. కోర్టు వివాదాల్లో ఇరుక్కునే అవకాశాలు ఆ సమయంలో ఉంటాయి. ఇతర దేశాలు వెళ్ళడం కానీ ఇలాంటివి అవకాశాలు ఉంటాయి మీకు. కొంచెం అనారోగ్య సమస్యల బారిన పడతారు బాగా. మెంటల్ టెన్షన్లు విపరీతంగా అనుభవిస్తారు మీరు చేసే పని యందు, వ్యవహారాల యందు. మళ్ళీ యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య వయస్సులో కోర్టుల యందు విజయాలు లభిస్తాయి, శత్రువుల యందు విజయం లభిస్తుంది. కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దడం, బాధ్యతలు బాధ్యతలు లాంటివన్నీ కూడా మీరు చక్కదిద్దుకోవడం చేస్తారు. ఆరోగ్యం పట్ల మాత్రం అప్పుడు బాగా శ్రద్ధ పెడతారు. మీకు అప్పుడు ఆకస్మిక ధనలాభం, ఎప్పుడో మొండి బకాయి లాంటివి ఆగిపోయినవన్నీ మీకు తిరిగి వస్తాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలన్నీ మీకు అప్పుడు నెరవేరుతాయి. కాస్త కొంచెం మృత్యు భయం మాత్రం బాగా ఎక్కువ ఉంటుంటుంది ఆ సమయంలో. అలాగే ఆధ్యాత్మిక చింతన, దేవతాలయ దర్శనాలు చేయడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ముఖ్యమైన ఫలితాలు. అయితే మీ నక్షత్రానికి సంబంధించినటువంటి నాడి ఆది మధ్యనాడి అవుతుంది. మీ నాడి, మీ నక్షత్ర జాతి క్షత్రియ జాతి అవుతుంది. మీ నక్షత్ర వృక్షం జమ్మి చెట్టు అవుతుంది. మీకు ఏకనాడీ దోషం వర్తించదు. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్షను ధరించాలి. మీరు ధరించవలసినటువంటి మాలలు పగడం ఒకటి, అలాగే రుద్రాక్ష ఒకటి ధరించాలి. మీరు పూజించవలసినటువంటి దేవతలు ఆంజనేయ స్వామి వారిని పూజ చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, ఈశ్వరుని ఆరాధన చేసుకోవడం, లలిత అమ్మవారిని ఆరాధన చేసుకోవడం మంచిది. మీరు ధరించవలసినటువంటి ఉంగరం ఏమిటయ్యా అంటే కనుక పగడము నీలము ధరిస్తే మీకు చాలా మంచిది. మీరు చేయించుకోవాల్సినటువంటి జపాలు బ్రాహ్మణుల చేత ఏమిటంటే కనుక కుజుడికి శనికి జపాలు చేయించడము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, సుదర్శన హోమము, మన్యసూక్త హోమము, అలాగే చండీ హోమము, రుద్రహోమము, నవగ్రహ హోమము చేయించుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి సమస్య ఉన్నా కూడా తొలగుతుంది. అలాగే ఈ ఈ జపాలు చేయించుకోవడం వల్ల, కుజ శనులకు జపాలు చేయించుకోవడం వల్ల కూడా మీకు జీవితంలో తొందరగా ఎదుగుతారు, ఏ కోరికైనా సిద్ధిస్తుంది. మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మా పీఠంలో ఉండే ఋత్వికుల ద్వారా మేము చేయిస్తాం కాబట్టి మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు గోత్రాలు పేర్లు తెలియజేసినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మా పీఠంలో ఈ జపాలు హోమాలు మీకు నిర్వర్తించే ప్రయత్నం చేస్తాం. ఇక మీ అదృష్ట దిక్కు ఏమిట్రా అంటే కనుక పడమర, అంటే పశ్చిమం అనమాట. మీకు కలిసి వచ్చేటటువంటి రంగు నీలం రంగు, గులాబీ రంగు, పసుపు రంగు మీకు బాగా కలిసి వస్తాయి. మీకు కలిసి వచ్చేటటువంటి నెలలు ఆగస్టు, సెప్టెంబర్ మీకు బాగా కలిసి వస్తుంది. మీకు అదృష్ట సంఖ్యలు ఎనిమిది, తొమ్మిది కూడా మీ lucky నెంబర్స్ అవుతాయి. ఇవన్నీ కూడా మీ నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక విషయాలు. అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీకు గోచారాన్ని అంటే నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పాం కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చినా, కోరిక తీరకపోయినా, ఏదైనా బాధ వచ్చినా మీరు మూడు రకాల వ్రతాలు చేసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో ఎటువంటి సమస్య అయినా పోతుంది. అందులో మొట్టమొదటిది సప్త శనివార వ్రతం. ఇది ఎలాగంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం అనమాట.
ఇక రెండోది సత్యనారాయణ స్వామి వ్రతం. ఇది ప్రతి పౌర్ణమి రోజు కానీ, అదే ప్రతి నెల పౌర్ణమి రోజు కానీ లేదా ఏకాదశి రోజు కానీ చేసుకోవడం మంచిది. మూడోది పదహారు సోమవారాల వ్రతం. ఇది పదహారు వరుసగా సోమవారాలు శివుడికి పూజ చేయడం అనమాట. ఈ మూడు వ్రతాలు చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఎటువంటి కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది, చాలా గొప్పగా ఎదుగుతారు. అయితే మీలో ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలన్న కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు పూజారులు దొరకకపోయినా, ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా సునాయాసంగా మీరు పూజ చేసుకోవడానికి వీలుగా ఈ యొక్క సప్త శనివారాల వ్రత వ్రతాన్ని, అలాగే ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని, అలాగే పదహారు సోమవారాల వ్రతాన్ని, ఈ మూడు వ్రతాలు కూడా మీకు పూజా విధానం కథతో సహా అన్నీ కూడా మీకు సుస్పష్టంగా మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక ఈ మూడు వ్రతాల వీడియోలు వస్తాయి. మీరు ఆ వ్రతాలన్నీ కూడా మీరు ఎదురుగుండా ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ ఫోన్లో చూస్తూ మంత్రాలతో సహా మీకు ఆ ఫోన్లో చక్కగా విధానం ఉంటుంది కాబట్టి ఫోన్ చూస్తూ మీరు ఎదురుగుండా ఆ ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లోనే ఈ యొక్క వ్రతాలన్నీ కూడా మీరు ఇంట్లో మీ చేత్తో మీరు చేసుకోవచ్చు. మీకు బ్రాహ్మణులు దొరకకపోయినా, పూజలు దొరకకపోయినా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా. కాబట్టి చక్కగా మీరు ఈ వ్రతాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ జీవితంలో వ్రతం చేసిన తర్వాత ఖచ్చితంగా మీ జీవితంలో మలుపు తిరుగుతుంది, మార్పు వస్తుంది, కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి అంత అద్భుతమైన వ్రతాలు మీకు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఆ వీడియోలు ఉపయోగించుకుని మీరు ఆ వ్రతాలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము చేత్తో రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇందులో అన్ని విషయాలు మీకు రాసి ఉంటాయి, జీవితాంతం ఏం జరుగుతుందో ఇదంతా కూడా. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీన్ని లక్ష్మీ గణపతి యంత్రం అంటారు. దీన్ని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం మీరు ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, పూజా స్థలాల్లో పెట్టుకున్నా, లేకపోతే మీ యొక్క ఎక్కడైనా పెట్టుకున్నా సరే ఈ యంత్రం ఉన్న కారణం చేత రుణబాధలు పోతాయి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది, చాలా అద్భుతమైనటువంటి ధనం నిలబడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబంలో కానీ ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీన్ని కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము యంత్రాన్ని మీకు కొరియర్ చేయిస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే కనుక ఇరుగు పొరుగు వారితో సమస్యలు, ఇంట్లో నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, శత్రుపరమైన బాధలు పెరగడం, కోర్టు సమస్యలు, రాత్రి నిద్ర పట్టకపోవడం, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానం రావడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడం, ఇలాంటి వ్యవహారాలు ఏమైనా జీ మీ ఇంట్లో ఉన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడుతున్నా కూడా అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాన్ని మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తించి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.